Simple chicken leg piece biryani ఎలా చేయాలో చూద్దామండి. 4 లెగ్ పీసెస్ అయితే తీసుకొని వాష్ చేసి పెట్టుకున్నాను. అందులోకి సాల్ట్, పసుపు, తర్వాత ఒక నిమ్మకాయ రసం అయితే పిండుకున్నాను. ఒక 4 స్పూన్లు పెరుగు అయితే వేసేసుకున్నాను. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ చికెన్ మసాలా పౌడరు, తర్వాత ఒక స్పూన్ గరం మసాలా, ఒక హాఫ్ స్పూన్ అయితే మిరియాల పొడి అయితే వేసుకున్నాను. తర్వాత ఒక హాఫ్ స్పూను ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూను కారం పొడి అయితే వేసుకున్నాను అనమాట. ఈ మసాలాలన్నీ కూడా ముక్కలకి బాగా పట్టే విధంగా కూడా బాగా అంతా కలుపుకున్నాను. కలుపుకొని ఒక గంట సేపు అయితే అలా పక్కన పెట్టేసి ఉంచాను అనమాట. తర్వాత ఒక గంట తర్వాత స్టవ్ వెలిగించుకొని తర్వాత ప్రెషర్ కుక్కర్ అయితే పెట్టుకున్నానండి నేను. అందులో ఒక 4 స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఒక స్పూన్ నెయ్యి అండి. నెయ్యి కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల గట్టిగా అయిపోయింది అనమాట. అందుకే కొంచెం అలా ముక్కలు ముక్కలుగా తీసి వేశాను. ఇదేంటంటే నేను అనుకోకుండా ఈరోజు బిర్యానీ చేశాను అనమాట. అందువల్ల నేను ముందుగా ప్రిపరేషన్ ఏమి కూడా చేసుకోలేదు, అందుకే అప్పటికప్పుడు అలా చేశాను అనమాట. అది వేడయ్యాక మసాలా దినుసులన్నీ, మనం బిర్యానీ దినుసులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వేసేసుకున్నాను. వేసుకొని తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్, తర్వాత టమోటో, కొత్తిమీర, పుదీనా, తర్వాత మెంతాకు కూడా అంతా కూడా వేసి బాగా మగ్గనిచ్చానండి. మగ్గిన తర్వాత నేను ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నటువంటి చికెన్ లెగ్ పీసెస్ కూడా వేసేసుకున్నాను. కొద్దిగా సేపు ఒక 5 నిమిషాలు అవి బాయిల్ అయిన తర్వాత అందులోకి నేను ముందుగా కడిగి పెట్టుకున్నటువంటి 1.5 పావు రైస్ అయితే, బాస్మతి రైస్ అయితే కడిగి వేసుకొని అది కూడా బాగా కొద్దిగా ఒక 5 నిమిషాల పాటు అలా కలదిప్పానండి. తిప్పిన తర్వాత 3 గ్లాసులు వాటర్ అయితే వేసేసి మూత పెట్టేసి ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు అయితే నేను స్టవ్ మీద పెట్టుకున్నాను అనమాట. 2 విజిల్స్ తర్వాత చూడండి ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చింది. ఇది ఎక్కువగా హంగామా లేకుండా సింపుల్ అండి, సింపుల్ సింపుల్ రెసిపీతో నేనైతే ఇదంతా కలిస్తే కూడా ఒక హాఫ్ అన్ అవర్లో అయితే చేసేసాను. ఒక గంట మాత్రం అది నానబెట్టి పెట్టేసుకున్నాను. మిగిలిన ప్రిపరేషన్ అంతా కూడా నాకు హాఫ్ అన్ అవర్లో అయిపోయింది. సింపుల్ అయిపోయిందండి, చాలా సింపుల్గా. అలాగే టేస్ట్ కూడా అద్దిరిపోయిందండి. నేను దాదాపుగా దమ్ బిర్యానీ చేసేదాన్ని, కానీ ఈ రోజైతే ఇలా ప్రెషర్ కుక్కర్లో అయితే చేశాను. ఎలా ఉంటుందో ఏమో, కొద్దిగా అలా మెత్తగా అలా వస్తుందేమో అని అనుకున్నాను, కానీ అస్సలు ఏం రాలేదు. చాలా చాలా బాగునిందండి. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. మీరు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలాగైతే ఒకసారి ట్రై చేయండి. మీకు టైం లేనప్పుడు త్వరగా బిర్యానీ తినాలి అని అనిపించినప్పుడు ఇలాంటి బిర్యానీ అయితే ట్రై చేయండి.